శ్రీమతి నమః. కశ్యప ప్రజాపతిని దితి అడుగుతుంది, ఇంద్రుణ్ణి సంహరించే కొడుకు కావాలి అని చెప్పి. అప్పుడు కశ్యప ప్రజాపతి ఏం చెప్తారు అంటే, నువ్వు నియమం తప్పకుండా గనక తపస్సు చేసినట్లయితే నీకు ఇంద్రుణ్ణి సంహరించే కొడుకు పుడతాడు, ఎటువంటి దోషము చేయకూడదు అని చెప్పి చెప్తారు. సరే అని ఒప్పుకుంటుంది దితి. చాలా శ్రద్ధగా చేస్తూ ఉంటుందన్నమాట. ఇంద్రుడికి భయం వేస్తుంది, అమ్మో ఏ తప్పు చేయకుండా ఏ దోషము చేయకుండా తపస్సు చేసేస్తుంది అని చెప్పి ఇంద్రుడు ఏం చేస్తాడు అంటే మారు వేషంలో దితి దగ్గరికి వచ్చి సపర్యలు చేస్తూ ఉంటాడు. దితి ఏమో ఒకరోజు అలసిపోతుంది. అలసిపోయి ఒక చోట ఏమి రాసి ఉంటుంది అంటే మోకాళ్ళ మీద అలా నిద్రపోయిందని, ఇంకొక చోట పాదాలు పట్టుకుని నిద్రపోయిందని, ఇంకొక చోట ఏముంటుంది అంటే జుట్టు విరబోసుకుని నిద్రపోయింది అని. దోషం చెయ్యొద్దు, ఎప్పుడైతే దోషం చేసావో నీ కోరిక నెరవేరద్దు అని చెప్పి కశ్యప ప్రజాపతి చెప్పారు కదా. వెంటనే ఈ ఇంద్రుడు ఏం చేస్తాడు అంటే ఈ దితి గర్భంలోకి ప్రవేశించి లోపల ఉన్న పిండాన్ని సంహరించేస్తాడు అనమాట. సంహరించేస్తే దితికి మెలకు వస్తుంది. మెలకు వచ్చిన తర్వాత దితి బాధపడుతుంది. ఆ తర్వాత జరిగిన కథ మనందరికీ తెలుసు. అంటే మనకి అర్థమవుతున్న విషయం ఏంటి? జుట్టు విరబోసుకోకూడదు, ఉత్తి పుణ్యాన పాదాలు పట్టుకోకూడదు, మోకాళ్ళ మీద నిద్రపోకూడదు. అంటే మోకాళ్ళ మీద తల పెట్టుకుని నిద్రపోతూ ఉంటారు కొంతమంది, ఏడుస్తూ కూడా ఉంటారు. ఆ మూడు దరిద్రమైన పనులు అన్నమాట, దరిద్రానికి హేతువులు అని మనకి భాగవతం చెప్తోంది ఈ విషయం. అలాగే మన పెద్దవాళ్ళు కూడా చెప్తారు, జుట్టు విరబోసుకుని ఇంట్లో తిరగద్దని, దేవాలయానికి వెళ్ళొద్దు అని. ముఖ్యంగా నెలసరి ఐదో స్నానం అయిపోయిన తర్వాత జుట్టు విరబోసుకుని బయటకు వెళ్ళొద్దు అని చెప్తారు. అలా బయటకు వెళ్తే సాయంత్రం వాళ్ళ ఇంటికి వచ్చేసరికి వాళ్ళలో ఖచ్చితంగా తేడా కనిపిస్తుంది. మనకి వాళ్ళ జుట్టు విరబోసుకుని వెళ్ళినందువల్ల ఈ తేడా వచ్చింది అని మనకి తెలియదు, కానీ ఖచ్చితంగా తేడా వస్తుంది. మనం కీన్ గా అబ్జర్వ్ చేస్తే ఆ విషయం మనకి అర్థమైపోతుంది. అలా జుట్టు విరబోసుకుని ఉండడం దేనికి హేతువో తెలుసా? దరిద్రానికి హేతువు. ఏడుస్తూ మనకి కష్టం వచ్చినప్పుడు ఇంక ఈ జన్మ ఎందుకురా అని ఏది పట్టించుకోకుండా అలా జుట్టు విరబోసుకుని ఏడుస్తూ ఉంటారు. అంటే జ్యేష్ఠాదేవి ఉంటుందన్నమాట. ఎవరైతే అలా జుట్టు విరబోసుకుని ఏడుస్తూ ఉంటారో అక్కడ ఆ జుట్టు విరబోసుకుని తిరుగుతున్న వాళ్ళ దగ్గర జ్యేష్ఠాదేవి ఉంటుందని చెప్తారు. అలాగే పూజ చేసేటప్పుడు కూడా జుట్టు విరబోసుకుని పూజ చేయొద్దు అంటారు. ఎందుకు అంటే మనలో ఉన్న శక్తి అంతా భూదేవి తీసేసుకుంటుందని. అలాగే జుట్టు కొనలు కిందకి కనా కనిపిస్తూ ఉంటే అక్కడి నుంచి సూక్ష్మ శరీరాలైన నెగిటివ్ ఎనర్జీ మనలోకి ప్రవేశిస్తుంది కాబట్టి విరబోసుకుని దేవాలయానికి వెళ్ళకూడదు అని చెప్తారు. మన ఇంట్లోనే జుట్టు విరబోసుకుంటే ఇన్ని రకాలైన విషయాలు చెప్తున్నారు కదా, మరి జుట్టు విరబోసుకుని దేవాలయానికి వెళ్తే అర్చకులు ఏం చేస్తున్నారు చెప్పండి?
శంకర మఠంలో రామంగారు ఏం చేస్తారో తెలుసా? జుట్టు విరబోసుకుని ఎవరైనా వస్తే వెంటనే జుట్టు ముడిపెట్టుకోమంటారు. బొట్టు పెట్టుకోకుండా వస్తే బొట్టు పెట్టుకోమని చెప్తారు. ఇలా సంప్రదాయబద్ధంగా ఎవరైనా లేకుండా వచ్చారు అని అంటే వాళ్ళకి విషయాలన్నీ చెప్తారు. మీరు బొట్టు పెట్టుకోండమ్మా, గాజులు ఎందుకు వేసుకోలేదు, ఆ జుట్టు ఎందుకు ముడి పెట్టుకోలేదు, ఇలా అన్ని చెప్తారు. ఎందుకంటే మన ఆచారాల్ని మనం చెప్పకపోతే ఇంకెవరు చెప్తారు అని. ముఖ్యంగా నవావరణ అర్చనకి ఎవరైనా వస్తే జుట్టు విరబోసుకుంటే ఒప్పుకోరు. లలితా సహస్రనామ స్తోత్రం పారాయణం చేస్తున్నప్పుడైనా సరే జుట్టు విరబోసుకుంటే ఒప్పుకోరు. అసలు శంకర మఠానికి జుట్టు విరబోసుకుంటేనే ఎవరైనా జుట్టు విరబోసుకుని వస్తే ఊరుకోరనమాట. ఒక దేవాలయంలో, తాడేపల్లిగూడెంలో ఉన్న ఒక దేవాలయంలోనే అలా జరుగుతూ ఉంటే, పెద్ద పెద్ద దేవాలయంలో ఎవరైనా ఒక మనిషిని పెట్టి ఆ జుట్టు విరబోసుకుని వచ్చిన వాళ్ళని దగ్గరుండి జుట్టు ముడి పెట్టుకోమని చెప్తే ముడి పెట్టుకోరా? మీకు అంటే నేను ఈ మాట అంటే ఎవరికైనా కోపం వస్తుందేమో నాకు తెలియదు, కానీ సత్యసాయి ఆర్గనైజేషన్స్ ఉంటాయి. అక్కడ వాళ్ళు ఈ పమిటని ఇలా వదిలేసుకుని వెళ్తే వాళ్ళంతట వాళ్ళే ఇంకొకళ్ళు వచ్చి ఇలా చుట్టూతా కప్పేసి వెళ్ళిపోతారు తెలుసా, ఇంకెవరిని అడగరు. అంటే ఒక డిసిప్లిన్ ని అలా నేర్పిస్తున్నారు. మరి దీనికి ఇంకొక దానికి లింక్ పెట్టేసి కింద కామెంట్లు పెట్టద్దు, ఇప్పుడే చెప్తున్నాను, డిసిప్లిన్ కోసం నేను చెప్పాను. అలా ఏ దేవాలయంలో అయినా సరే సంప్రదాయబద్ధంగా లేకుండా బట్టలు గాని అలాగే మన వేషధారణ గాని ఉంది అని అనుకోండి, వెంటనే వాళ్ళని అక్కడ ఆపేసి మీరు లోపలికి ప్రవేశించడానికి వీల్లేదు అని అంటే వాళ్ళు ఖచ్చితంగా సంప్రదాయాన్ని పాటిస్తారు. నాకు ఒకళ్ళు నిన్న కామెంట్ పెట్టారు, శోభిత మొన్న పెళ్లి చేసుకుంది కదా, జుట్టు విరబోసుకుని వచ్చింది చూసారా అని. నిజంగా అది చూసినప్పుడు నాకు ఏమనిపించింది అంటే, అక్కడ ఆ అమ్మాయిని తప్పుబట్టే కంటే కూడా అక్కడ వేద ఆశీర్వచనం చేస్తున్న అర్చకులు ఏం చేస్తున్నారు, ఆ అమ్మాయి కూర్చోటం కూడా బాసిం పట్టి వేసుకుని కూర్చోలేదు, పెడకాలు వేసుకుని కూర్చుంది, అంటే కాళ్ళు మడత పెట్టుకుని కూర్చుంది, అలాగే జుట్టు విరబోసుకుంది. అసలు గుడికే విరబోసుకుని వెళ్ళకూడదు, శుభమాని పెళ్లి చేసుకుని జుట్టు విరబోసుకుని వేదాశీర్వచనం చేయించుకుంటుంటే అర్చకులు చెప్పొద్దా? చెప్పాల్సిన బాధ్యత వాళ్ళకి లేదా? వాళ్ళు ఒక సెలబ్రిటీ అయ్యి ఉండొచ్చు, అయినా సరే మనకేమైపోయింది, మనం చెప్పాల్సిన బాధ్యత ఉంది కదా. ఎవరైనా సరే దేవాలయానికి అలా వస్తే నోరు తెరిచి చెప్పండి, మీరు అక్కడ ఉన్నది దేవుడికి పూజ చేయటానికి మాత్రమే కాదు, దేశం గురించి, ధర్మం గురించి, మన సంప్రదాయాల గురించి మాట్లాడవలసిన అవసరము బాధ్యత మీకే ఉంది. తిరుపతి, కాళహస్తి ఇలాంటి క్షేత్రాల్లోనే సంప్రదాయాన్ని పాటించకుండా వస్తే నోరు మూసుకుని కూర్చుంటే మరి మిగతా వాళ్ళు అలాంటి వాళ్ళని చూసి ఫాలో అవరా? కాలభైరవుడి ఆలయంలో ఒక సెలబ్రిటీ కేకును తీసుకొచ్చి కోసింది, అక్కడే కొవ్వొత్తును కూడా వెలిగించేసింది. ఆ అర్చకుడు ఆ అమ్మాయి చేసిన పనిని అంగీకరిస్తూ అక్కడ కేకును కోయించాడు, అలాగే ఆ కొవ్వొత్తును వెలిగించాడు. చెప్పక్కర్లేదు ఆయన, ఇలా రావడం ఏంటి, ఇది పద్ధతి కాదు, మన సంప్రదాయం కాదు అని ఇంట్లో కోసుకోవాల్సిన కేకులనేమో దేవాలయంలోకి తీసుకొచ్చేసారు. ఇంట్లో వాళ్ళు ఏడుపు ఏదోటి ఏడుస్తారు అని అనుకుంటే దేవాలయానికి కూడా తీసుకుని వచ్చేస్తారా? ఆ కేకు ఎగ్గుతో చేశారు, దేంతో చేశారు? అక్కడ దేవుడికి పూజ చేసుకునే చోట, అందులోనూ కాశీలో ఇలాంటి దరిద్రపు కొట్టు పని చేస్తారా? వాళ్ళు నోర్లు ఏమైపోయాయి? మాట్లాడక్కర్లేదు అర్చకులు. అక్కడ దేవాలయంలో ఇచ్చిన డబ్బులు తీసుకోవడానికి మాత్రమేనా?
ఆ ప్లేట్లో వేసిన దక్షిణ తీసుకోవడానికి మాత్రమేనా? ఆ వచ్చిన వాళ్ళని నిలబెట్టి మాట్లాడద్దా? చెప్పక్కర్లేదా? ఈసారైనా సరే ఇలాంటి అవకతవకలు జరిగితే నోరు విప్పి చెప్పండి. లేదు అంటే అర్చకులనే చాలా అసహ్యంగా మాట్లాడుతున్నారు, వాళ్లే పద్ధతులు పాటించట్లేదు, వాళ్లే ప్రోత్సహిస్తున్నారు, మరి మిగతా వాళ్ళు చేయకుండా ఉంటారా అని అడుగుతున్నారు. సంప్రదాయం పాటించకపోతే వాళ్ళు సెలబ్రిటీ అయినా సరే, సామాన్య మానవులైనా సరే నోరు తెరిచి చెప్పండి. మీకు ఆ వీడియో చూపిస్తాను చూడండి. చూసారు కదా, దేవాలయానికి వచ్చేటప్పుడు కొన్ని పద్ధతులు ఉంటాయి. గాజులు వేసుకోవాలి, బొట్టు పెట్టుకోవాలి, జుట్టు ముడి పెట్టుకోవాలి, సంప్రదాయ వస్త్రాలను ధరించాలి. అది ఆడైనా మగైనా. మగవాళ్ళైతే తోలు బెల్టులు అవి పెట్టుకోకుండా రావాలి. ఇలాంటి కొన్ని నియమాలు ఉంటాయి కదా, ఆ నియమాలన్నీ చెప్పే బాధ్యత అర్చకులదే. ఆ గుడిని అడ్మినిస్ట్రేట్ ఎవరైతే చేస్తున్నారో వాళ్ళదే. మనం మన సంప్రదాయాన్ని పాటించకపోతే పక్కవాడికి మనం లోకువైపోవట్లేదా? మనం మనం ఏం పాటించాలో వాటిని వదిలేవేయబట్టే కదా ఇంకొకళ్ళు ఎంత అసహ్యంగా చేయాలో అంత అసహ్యంగాను ప్రవర్తిస్తున్నారు. మన వాల్మార్ట్ లో కొన్ని ప్రొడక్ట్స్ అమ్ముతున్నారు, అవి చూస్తే ఎంత అసహ్యంగా అనిపించాయో తెలుసా? షార్టుల మీద, చెప్పుల మీద, ఆఖరికి బికినీల మీద, స్విమ్ సూట్ల మీద కూడా వినాయకుడి ప్రతిమలని వాళ్ళేమో చిత్రించేసి అవి వేసుకుంటుంటే ఛీ భగవంతుడా అని అనిపించింది. అలా అనిపించేటట్లు చేస్తున్నారు అంటే మనం మన ఆచారాల్ని పాటించకపోవటం, మన ఆచారాలని ఎవరైతే వేలు పెట్టి చూపించి మాట్లాడుతున్నారో వాళ్ళని తిరిగి మనం ప్రశ్నించకపోవటం వల్లే హిందువుల మనోభావాలు దెబ్బతినే విధంగా వీళ్ళందరూ ప్రవర్తిస్తున్నారు. ఇది ఒక అర్చకులకి మాత్రమే కాదు, సంప్రదాయాన్ని పాటించకుండా దేవాలయానికి గాని పుణ్యక్షేత్రాలకి గాని వస్తే అది ఎవరైనా చూస్తే ప్రశ్నించే హక్కు ఎవరికైనా ఉంది. అలా ప్రశ్నించటం మొదలు పెడితేనే మన ఆచారము, మన సంప్రదాయాలు, మన హిందూ ధర్మము నిలబడుతుందని గుర్తుపెట్టుకోండి. లోకా సమస్తా సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు.